ఇవాళ కాంగ్రెస్కి హైడ్రా లాంటి సమస్య పేదవాళ్ళు మరీ ముఖ్యంగా బోరబండ, రహమత్ నగరు, కార్మిక నగరు ఈ ప్రాంతాల్లో ఉండే పేద ప్రజల యొక్క ప్రాంతాల్లో కూడా హైడ్రా అనేది ఒక భయానకమైన వాతావరణం సృష్టించింది అనేది అనుకుంటారు. అది దాని మీద మీ అభిప్రాయం, హైడ్రా మీద ఆ ప్రభావం ఏమైనా ఉంటుందా ఈ జూబ్లీ సెలక్షన్స్లో?
హైడ్రా గురించి చాలా చర్చ జరుగుతుంది. మనం దాదాపుగా ఒక 7-8 నెలల నుంచి ఎక్కడ చూసినా కూడా హైడ్రా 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 అనే పదం బాగా వినపడింది. మొదట్లో హైడ్రా పైన వ్యతిరేకత వచ్చిన మాట వాస్తవం మీరు అన్నట్టుగా. అంటే ప్రజలను కానీ బస్తీలలో వాళ్ళని కానీ చెప్పకుండా నోటీసులు ఇవ్వకుండా చాలా వరకు వెకేట్ చేశారని చెప్పి చాలా విమర్శలు రావడం, ముఖ్యమంత్రి కుటుంబాన్ని కూడా వ్యక్తిగతంగా దూషించడం, ఇలా చాలా మనం వీడియోస్ చాలా వరకు చూసినాం. సో దాని ద్వారా కొంత ప్రభుత్వం కూడా కొంత స్లో అయినట్టుగా, హైడ్రా కూడా కొంత ఫంక్షన్ స్లో అయినట్టుగా కనపడింది. కానీ మళ్ళీ మీరు అబ్జర్వ్ చేస్తే ఒక 20 రోజుల నుంచి హైడ్రా యొక్క ఫంక్షనింగ్ బాగుందన్నట్టుగా వార్తలు కనపడుతున్నాయి. అంటే ఈరోజు బతుకమ్మ కుంట అంబర్పేట ప్రాంతంలో ఉన్న చాలా కుంటను వాళ్ళు రూపురేఖలు మార్చేశారు. అసలు అంబర్పేటలో ఉన్న వి హనుమంతరావు గారు మాట్లాడుతూ, నేను ఇది కలయా నిజమా అనుకుంటున్నాను, ఈ ఇన్ని కబ్జాలు చేసిన ప్రాంతాన్ని మళ్ళీ రీస్టోర్ చేసి 10 ఎకరాలను వెనక్కి తీసుకొచ్చి ఈరోజు ఒక మాడిఫికేషన్ చేసి ఒక బ్యూటిఫికేషన్ చేసి రేపు ముఖ్యమంత్రితో ప్రారంభం చేస్తున్నారు అన్నట్టుగా కనపడుతుంది. అలాగే కూకట్పల్లిలో కూడా ఏదో ఒక కుంటను మళ్ళీ రీస్టోర్ చేశారు ఒక 10 ఎకరాలు. అలాగే ఈరోజు గాజుల రామారావు, అంటే అక్కడక్కడ హైడ్రా యొక్క పని నేపథ్యం కొంత బాగుంది. ఇంకా ఇప్పుడు జూబ్లీ హిల్స్ గురించి తీసుకుంటే మీరు అన్నట్టుగా ఎన్ని రోజుల నుంచో ఉన్న కార్మిక నగర్, రహమత్ నగర్లో మనకు రోడ్ల మీదనే చాలా కనపడుతుంటాయి, అందరూ బయట ఫుట్పాత్ల మీదనే ఇల్లు వేసుకొని కనపడుతుంటారు. కాబట్టి అలాంటి విషయాలలో కొంత ఈ టైంలో వాళ్ళు స్టెప్ తీసుకుంటే నెగిటివ్ కాబట్టి అలాంటి అంశాల్లో ముందుకు పోలేకపోవచ్చు. కాకపోతే ఈ మధ్యనే అంబేద్కర్ నగర్ బస్తీ కొన్ని బస్తీలలో నేనేం చూసినానంటే ఈ వర్షాలు వరదలు మనకు ఒక నెల నెలన్నర నుంచి హైదరాబాద్ను పట్టి పీడిస్తున్నాయి. సో ఈ క్రమంలో హైడ్రా ఏం చేసిందంటే దాదాపుగా ఒక 100-150 ట్రిప్పర్ లారీలను పెట్టి మొత్తం నాలాలలో ఒకేసారి క్లీన్ చేయించడం వల్ల వాళ్ళకి ఈ వర్షాకాలంలో వాళ్ళ ఇళ్ళలోకి నీళ్ళు రావడం లేదనేది కూడా ఒక 4-5 బస్తీలలో కొంత కనపడింది. అంటే నేనేమంటా అంటే హైడ్రా అనేది కూడా ఏం పైనుంచి ఊడిపడలేదు కదా, అది కూడా ఒక వ్యవస్థ, అది కూడా ఒక ఈ మధ్యనే ఫంక్షన్ స్టార్ట్ చేసింది కాబట్టి ఏదో ఆల్ ఆఫ్ సడన్ 5-6 నెలల్లోనే దానివల్ల మనకు ఏదో మంచి జరుగుతుందని కానీ చెడ్డ జరుగుతుందని కానీ అనుకోలేము. ఒక వ్యవస్థ స్టార్ట్ చేసినప్పుడు కొన్ని బాలారిష్టాలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సో దాన్ని ఓవర్కమ్ చేసుకుంటా నిదానంగా పోయినప్పుడే మనకు ఎంతో కొంత ఈ కబ్జాలను ఇవన్నీ మనం అరికట్టచ్చు. ఈరోజు హైదరాబాద్ నగరం ఎంత కాదనుకున్నా మీరు 40 ఏళ్ళ నుంచి ఈ నగరంలో ఉన్నారు, నేను 20-25 ఏళ్ళ నుంచి ఈ నగరంలో ఉన్నాను. ఈ నగర అభివృద్ధిలో అందరికీ భాగస్వామ్యం ఎలా అయితే ఉందో ఈ నగర అభివృద్ధిలో కబ్జాలలో కానీ కబ్జాలను నిరోధించడంలో కూడా పాలకుల లోపం ఎంతో కొంత ఉంది. సో అలాంటి వాటిని అరికట్టాలంటే ఎంతో కొంత కొత్త వ్యవస్థలు, కొత్త విధానాలు రావాలి. కాబట్టి ఆ రూపంలో వచ్చినటువంటి ఒక విధానంగా మనం హైడ్రాను చూడాలి తప్ప ఈరోజు హైడ్రాను మొత్తం బూచిగా చూపించి పేదలను ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి యాంగిల్ కూడా కొన్ని వర్గాలు హర్షించడం లేదు. కాకపోతే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ముందు మీరు పేదలను టచ్ చేయొద్దు, ఒకవేళ ఇల్లులు కట్టుకున్నా కూడా వాళ్ళకు కూడా ప్రభుత్వ అనుమతులతోనే ఇల్లు కట్టుకుంటారు కదా, మీరు సరైన టైం ఇవ్వండి, నోటీసులు ఇవ్వండి. సడన్గా మీరు పోయి ఇల్లు ఖాళీ చేయమంటే ఎవడు ఖాళీ చేస్తాడు? 40 లక్షలు 50 లక్షలు పెట్టి మనం వెచ్చించి అపార్ట్మెంట్లు కొనుక్కుంటాం. సో అలాంటి విషయాల్లో కొంత ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కాబట్టి ప్రభుత్వం కూడా ముందు ఎక్కడైతే కబ్జాలకు గురైనాయో, ఎక్కడైతే ఈ అంటే ఇల్లు కట్టుకోకుండా కేవలం గుడిసెలతో ఇట్లాంటివి ఎక్కడ వేసుకున్నారో అలాంటి వాళ్ళకు వేరే ప్లేస్ చూపిస్తా రీస్టోర్ చేస్తున్నారు. ఏమన్నా నెక్స్ట్ ఫేజ్లో ఏమన్నా వెళ్తారా, లేకపోతే ఎందుకు వచ్చిన బాధలే ఉన్న కాడికి చేద్దాము. ఇప్పుడు ఒక వ్యవస్థ మనకు క్రియేట్ అయిందంటే నెక్స్ట్ కబ్జా చేయడానికి ముందుకు రాడు ఎవరు.
అవును,
నా సిద్ధాంతం ఏంటంటే సహజంగా ఎట్లా ఉంటుందంటే మనకు లాలో కూడా ఒక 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 సేయింగ్ ఉంటుంది. అంటే 100 మంది తప్పించుకున్నా పర్వాలేదు, అసలైనోడికి శిక్ష పడాలన్నట్టుగా, పర్వాలేదు దోషికి శిక్ష పడాలన్నట్టు ఏదో ఉంటుంది.
నిర్దోషులు తప్పించుకున్నప్పుడు.
అలా ఏమైపోయిందంటే ఒక వ్యవస్థ ఉందంటే నెక్స్ట్ కబ్జా చేయడానికి కొందరు భయపడతారు. అట్లీస్ట్ ఇప్పటికి జరిగిన నష్టం ఎలాగ జరిగిపోయింది, భవిష్యత్తు తరాలకు కూడా మనం నష్టం జరగకూడదంటే బలమైన వ్యవస్థ ఉండాలనేది నా భావన.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.